ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం 12 గంటలకు రేపు మధ్యాహ్నం నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని ప్రార్థిస్తారండి. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు మధ్యాహ్నం 12 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. కనవాలి, స్పీడ్గా కనవాలి. తప్పకుండా ఇతరులు తప్పుకోండి. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు మీ యొక్క జతలతో వచ్చి 12 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. లేదు, రేపు సాయంత్రమే పోటీలు, ప్రతిరోజు కూడా సాయంత్రమే. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బట్టా కార్తికేయ గారు రామిరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది పెద్ద అబ్బాయి తినలేదు? ఏడా తినేది? ఈ భోజనానికి కోర్టుకి చాలా దూరం ఉంది వెళ్ళాలంటే. ఈ జత అయిపోయినాక తినటమే ఇక,
బట్టా కార్తికేయ గారు రామిరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
అది లెక్క.
వెంటనే విజేతలను ప్రకటిస్తామండి, మీరు రెడీగా ఉండాలి. ఇప్పటికే మీ అందరికీ కూడా తెలుసు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరు వస్తారనేది. వచ్చేసేయాలి, మీరు ఆలస్యం చేయొద్దు.
వచ్చేసేయాలి పెద్ద అబ్బాయి, నువ్వు అర్జెంటుగా వచ్చేసేయాలి, ఆలస్యం చేయొద్దు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బట్టా కార్తికేయ గారు రామిరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించడానికి రావాలి.
వాహే అబ్బో, ఇంటికి పోయే ముందు వచ్చిన గురు నువ్వు. ఈ ఒక్క జతే ఉంది, ఒక 5 నిమిషాలు అయితే ఈ జత అయిపోద్ది. ఇంతసేపు ఆడిపోయినావు స్వామి.
హలో, 5 నిమిషముల ఉన్నది, 5 నిమిషముల ఉన్నది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బట్టా కార్తికేయ గారు రామిరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషముల ఉన్నది. బట్టా కార్తికేయ గారు రామిరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
ఆరులాగి ఎమ్మెల్యే
చెన్నాకొండ ఒక చేతితో 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు.
రావాలండి, అనౌన్స్ చేసాం, మీకే తెలుసు. రావాలి విజేతలు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. బాబు బకెట్ నువ్వు. ఓకే, సరే సరే.
చింటూ, స్కోర్ చెప్పానా? కట్ చేసామంటే లైవ్ పెట్టు. లైవ్ ఎమ్మటే పెట్టు, కట్ చేసినాక. ఏం కాదు, పెట్టు, నేను చెప్తాను.
Agr bulls బట్ట కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 1554 అడుగులు. 1554 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు.